అందరికీ నమస్కారం. వెంకటాచలం మండలం వెంకటాచల పంచాయతీ ఎన్నికల సమరంలో మందల వెంకట శేషయ్య సతీమణి శ్రీమతి రాజేశ్వరి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ బలపరిచి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో సర్పంచ్ అభ్యర్థిగా ప్రతిపాదించడం జరిగింది. గతంలో మందల వెంకట శేషయ్య గారు వైఎస్ఆర్సీపీ పార్టీ జడ్పీటీసీగా గెలిచారు.
నువ్వు నువ్వు నా పక్క
ఐదు సంవత్సరంలో వెంకటాచలం మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసి తన పంచాయతీలో కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు. వెంకటాచలంలో నీటి ఎద్దడితో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తన సొంత ఖర్చులతో ట్రాక్టర్ ద్వారా నీటి సరఫరా చేయడం చేశారు వెంకటశేషయ్య గారు.
పట్టుకోమా, పాంప్లెట్ పట్టుకోమా.
వెంకటాచలం పంచాయతీలో సెంట్రల్ డ్రైనేజీలు, ఓపెన్ సైడ్ కాలువలు నిర్మించి నిర్మించి మురికి నీటి సమస్యను తీర్చిన వెంకటశేషయ్య గారు. రైతులు పొలాలు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న వాటిని రైతులు ఇప్పించడంలో సఫలీకృతులైనవాడు వెంకటశేషయ్య గారు. మండలంలో ఎవరికైనా సమస్యలు వచ్చినా శేషు అని వచ్చి అడిగిన వెంటనే నేనున్నాను అన్నా అంటూ ఎప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడు శేషయ్య. పేదలకు సంక్షేమ పథకాలు అందించడంలో ముందుండి పనిచేసి పెట్టడంతో వారికి ఆరాధ్యుడైనాడు శేషయ్య. నీటి ఎద్దడితో పూర్తిగా పంచాయతీలో తొలగించడానికి రెండు బావులు త్రవ్వించి వాటర్ ట్యాంకులు వాటర్ ట్యాంకులు కట్టించి ప్రజల నీటి సమస్యను పూర్తిగా నివారించడంలో సఫలీకృతులైనాడు శేషయ్య. గోవర్ధన్ రెడ్డి గారికి నమ్మిన బంటుగా, సహచరుడుగా, సేవకుడిగా, సోదరుడుగా ఉండటం గోవర్ధన్ రెడ్డి గారికి దగ్గరవాడైనాడు శేషయ్య. వెంకటాచలం మండలంలో తిరుగులే నాయకుడుగా గోవర్ధన్ రెడ్డి గారి అండదండలు ఉండటం, శేషయ్యకు అవకాశాలు కలిసి రావడం, కష్టపడే తత్వం, ప్రజల సేవే నా ధ్యేయం అంటూ ఎప్పుడు వారి మధ్య ఉండి సమస్యలు పరిష్కరించడంలో శేషయ్యకు నిత్యం దినచర్య. ఈరోజు పంచాయతీ ఎన్నికల్లో తన సతీమణి రాజేశ్వరి గారిని ప్రతిపాదించి ఇంటింటి ప్రచారం చేస్తున్నారు శేషయ్య గారు. ఈ పంచాయతీ ఇంకా అభివృద్ధి చెందాలంటే మేము ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు అవకాశం కల్పించి కత్తెర గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేస్తున్నారు శేషయ్య, రాజేశ్వరి గారు.
నాయుడు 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 కొంచెం సైడ్ లాగు.
ఓటర్ మహాశయులారా, ఆలోచన చేయండి. అభివృద్ధి ధ్యేయంగా కష్టపడుతున్న శేషయ్య గారికి ఓటు వేద్దాం. సతీమణి రాజేశ్వరి గారిని ఆశీర్వదిద్దాం అని వెంకటాచలం నాయకులు, కార్యకర్తలు, వెంకటశేషయ్య గారి అభిమానులు కోరుకుంటున్నారు.
నాటకాలకు బూటకాలకు తెరలే తీద్దాం, వాళ్ళంతే చూద్దాం, తెరలే తీద్దాం, వాళ్ళంతే చూద్దాం. వేద్దాం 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 వేద్దాం, కత్తెర గుర్తుకు ఓటు కలిసే వేద్దాం.
ఓకే.
స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా వెంకటాచలం గ్రామ పంచాయతీకి సర్వేపల్లి శాసనసభ్యులు పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆశీస్సులతో నా భార్య అయిన మందల రాజేశ్వరిని అభ్యర్థిగా నిలబెట్టాం. ఈరోజు ప్రచారంలో భాగంగా వెంకటాచలం పంచాయతీకి సంబంధించి వడ్డిపాలెం నుంచి ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అయితే గతంలో గత ఐదేళ్లుగా నేను జడ్పీటీసీగా పనిచేశాను. ప్రతిపక్షంలో శాసనసభ్యులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, అలాగే ఇదే వెంకటాచల గ్రామానికి సంబంధించి సర్పంచ్గా తోటలూరి మణమ్మ, మండల అధ్యక్షురాలుగా కలపల అరుణమ్మ, వీళ్ళంతా కలిసి కూడా మేము గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అయితే ఈరోజు వెంకటాచల గ్రామ పంచాయతీకి సంబంధించి ఎక్కడ వెతికినా కూడా ఎక్కడా కూడా మట్టి రోడ్డు కనపడకుండా పూర్తి స్థాయిలో సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టి ఈరోజు కనీ విని ఎరుగని రీతిలో వెంకటాచల గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాం. దాంతోపాటు ఎక్కడా కూడా గతంలో వెంకటాచల గ్రామ పంచాయతీకి అంతటికి సంబంధించి రెండు మూడు డ్రైన్లు ఉంటే గొప్పగా ఉండేవి. ఈరోజు దాదాపుగా సెంట్రల్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, దాంతోపాటు బయట ఓపెన్ డ్రైన్స్ కూడా ఈరోజు దాదాపుగా కోటి ఎనభై లక్షల రూపాయలతో ఈరోజు వెంకటాచల గ్రామ పంచాయతీలో పనులు ప్రారంభించి దాదాపుగా ఎయిటీ పర్సెంట్ పూర్తి చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ విధంగా అలాగే వాటర్ ట్యాంకులు చూస్తే రెండు వాటర్ ట్యాంకులను పూర్తి చేసి ఈరోజు ఇందిరమ్మ కాలనీలో ఒక బావి, అలాగే ఇక్కడ గతంలో తాగునీటి ఎద్దడి ఎదుర్కొంటూ వాటర్ ట్యాంకుల ద్వారా కూడా నీటిని సప్లై చేసిన పరిస్థితులు మనం చూసాం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేకుండా దానికి అదనంగా మరొక రెండు బావుల్ని కొత్తగా కూడా నిర్మించడం జరిగింది. ఈ విధంగా దాదాపు కోట్లాది రూపాయలతో వెంకటాచల గ్రామ పంచాయతీని కనీవిని రీతిలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాం. కాబట్టి ఆ అలాంటి అభివృద్ధి పనులు చేస్తున్న మాకు వెంకటాచల గ్రామ పంచాయతీ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో కూడా వాళ్ళ యొక్క వెంకటాచల గ్రామ ప్రజల యొక్క ఆశీస్సులు మాకు ఉండాలని, వాళ్ళ యొక్క ఆశీస్సులు మెండుగా ఉండి మేము మంచి అఖండ మెజారిటీతో కూడా విజయం సాధించి మాకు మళ్ళా వెంకటాచల గ్రామ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించాలని చెప్పి ఈరోజు వెంకటాచల గ్రామ ప్రజలందరూ కూడా వేడుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు దొడ్రాజుపాలెం, వడ్డిపాలెం గ్రామంలో కూడా పూర్తి చేయడం జరిగింది. నాకు సెంటిమెంట్గా ఏ కార్యక్రమం చేపట్టినా వడ్డిపాలెం నుంచి ప్రారంభించడం నాకు అలవాటు, ఆనవాయితీ. దాదాంతో ఈరోజు వడ్డిపాలెంలో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిస్తే ప్రజలు బ్రహ్మరథం బట్టి దాదాపుగా అసలు కనీవిని రీతిలో మాకు ఈరోజు ఆ నుంచి ప్రజలు బ్రహ్మరథం బట్టి ఈరోజు స్వాగతం పలికి వారి యొక్క ఆశీర్వాదాలు అందించారు. దాంతోపాటు ఈరోజు దొడ్రాజుపాలెం కూడా పూర్తి చేస్తాం. రేపు వెంకటాచలంతో మా ప్రచార కార్యక్రమాన్ని పూర్తి చేసి ఎన్నికలకు ఎన్నికలకు వెళ్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తాం.